అందరికీ నమస్తే. మొదట పొడుపు కథ. కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది. మరి దీనికి ఆన్సర్ ఏంటో కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు మనము ఇంతకుముందు గుడి గుడి దీర్ఘం నేర్చుకున్నాం పదాలు. ఈరోజు గుణింతాల్లో కొమ్ము కొమ్ము దీర్ఘం వీటితో వచ్చే పదాలు నేర్చుకుందాం. అయితే కొమ్ముకు గుర్తు ఇలా రాస్తాము, కొమ్ము దీర్ఘానికి ఇలా రాస్తాం. మరి ఈ రెండింటితో వచ్చే పదాలేంటో చూద్దాం. మొదట మనము కొమ్ముతో వచ్చే పదాలు నేర్చుకుందాం. వీటిలో అచ్చులలో ఊ అనే అచ్చు శబ్దం ఉంటుంది. ఉదాహరణకు పులి, పాకు కొమ్ము అలా రాస్తాం. తలుపు, ఇక్కడ కూడా లాకు కొమ్ము పాకు కొమ్ము రాసాం. పదాలు ఆకు, ఆవు, పాలు, కాలు, వీపు. మరి మూడు అక్షరాలు కడుపు, కుండ, గుంట, పండు. సున్నతో కూడినప్పుడు రెండు అక్షరాలకే మనం తీసుకోవాలి. చదువు, గురువు, ఉడుత, పరుగు, పసుపు, పశువు, బరువు, శిశువు, చీపురు. ఈ మూడు అక్షరాల్లో ఎక్కువ భాగం రెండు అక్షరాలకి కొమ్ము వచ్చింది. ఆవు పాలు, పండుటాకు, బురద నీరు, నీటి బుడగ, ఉడత పరుగు, చీడ పురుగు, చీర అంచు, ఆకుమందు, నలుపు రంగు. ఇవి ఐదు అక్షరాల పదాలు. మరి అదేవిధంగా వీటిలో ఎక్కడెక్కడ మనకు కొమ్ముతో వచ్చినవి మనం పింక్ కలర్తో మీకు గుర్తుకు అలా చెప్పడం జరిగింది. అర్థమైందా? అంటే రెండు అక్షరాలకి కొమ్ము వచ్చింది. మరి ఇదే విధంగా చిన్న వాక్యాలు కూడా వస్తాయి. ఉరుము ఉరిమింది, అరుగు నిండా మంచు చినుకులు. ఇప్పుడు కొమ్ము దీర్ఘంతో వచ్చే పదాలు చూద్దాం. ఇక్కడ అచ్చు శబ్దం ఊ అనేది మనకు దీంట్లో పలుకబడుతుంది. ఉదాహరణకి దూడ, దాకు కొమ్ము దీర్ఘం, గూడు, గాకు కొమ్ము దీర్ఘం. అలాంటివి మరికొన్ని పదాలు. కూర, బూర, కూడు, ఊరు, చూరు, దూది, సూది, కూత, పూత, మూత, మూట, పూట, నూక. ఇవి మనకు మరికొన్ని: పూస, పువ్వు, ఊయల, బూడిద, కూతురు, దూరము, దూలము, మూకుడు, చూడి ఆవు, బంతి పువ్వు, మామిడి పూత. ఎక్కడైతే నేను దీర్ఘంతో పలుకుతున్నానో చూడండి. కాకిగూడు, గూడుబండి, నూతినీరు, పూలమాల, కూరగాయలు, పూసల దండ, నూకల మూట, ఆకుకూరలు, కూరల మూకుడు, కాకి కూసింది. చిన్న వాక్యం. పువ్వు పూసింది, మూట ఊడింది, మా ఊరు గూడూరు. ఇలాంటి చిన్న వాక్యాలు కూడా కొన్ని పదాలు కలిస్తే వాక్యం అవుతుంది అనేది మనకు తెలుసు. ఇక్కడ వీటిలో మూడు చోట్ల మనము కొమ్ము దీర్ఘం ఉపయోగించాం, మా ఊరు గూడూరు అనే చోట. అర్థమైందా? ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.